హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉండారు? అందరూ బాగుండారా? మేము కూడా చాలా బాగున్నామండి. ఇదండి ఇంటి ముందే ఉందండి గోరింటా చెట్టు అయితే. గోరింటా చెట్టు మా చెట్టుదైతే ఎర్రగా పండిపోద్దండి. ఏం లేదండి, ఒక్క నిమ్మకాయ వేసామంటే అది మిక్సీలో వేసేటప్పుడు చాలా ఎర్రగా పండిపోతుందండి మా గోరింటా చెట్టు అయితే. దారిని ఎవరో వెళ్ళినా కానీ కోసుకొని పోతుంటారండి. కోసుకొని పోయేసి వాళ్ళు పెట్టుకొని మీ గోరింటాకు చాలా ఎర్రగా ఉందని పండుతుందని చాలామంది చెప్పారండి. అలాగే చెప్తే మనకి మంచి అయితే జరగద్దు కదండి. అందుకని ఇంటి ముందే గోరింటాకు చెట్టు ఉందండి మాకైతేను. చాలా ఎర్రగా పండుతుందండి వాకిటి పొద్దునేను. శుక్రవారం రోజు వీడియో అండి. పొద్దున్నైతే నిద్ర లేచేసి వాకిలంతా శుభ్రం చేసుకొని ముగ్గు అయితే ఇలా పెట్టేసుకున్నానండి. మొక్కలన్నీ కూడా కిందనే ఉన్నాయండి. ఎందుకంటే గోరింటాకు చెట్టు అయితే పెద్ద చెట్టు ఉంది, కొట్టేసాము. మళ్ళీ దానికి గింజలు పడేసి తర్వాత అది మొలసి మళ్ళీ మొక్క అయితే అయిందండి. అలాగా అవితే చాలా మంచిది కదండి. ఎందుకంటే పైన కూడాను శుభ్రం చేసేసుకొని ముగ్గు అయితే ఇలా వేసేసుకున్నాను. శుక్రవారం రోజు ముగ్గులు ఇలా వేసుకోవటం నాకు చాలా ఇష్టమండి, చాలా బాగుంటుందండి. శుక్రవారం రోజు మంగళవారం రోజు అయితే నేను ఇలాగే వేసుకుంటాను. చుక్కల ముగ్గులు వేయటమే నాకు ఇష్టమండి. గోరింటాకు ఆషాఢ మాసంలో, శ్రావణ మాసంలో, కార్తీక మాసంలో పెట్టుకుంటే చాలా మంచిదండి. నేనైతే పెట్టేసుకున్నాను, పెట్టేసుకొని కూడా అయిపోయిందండి. మళ్ళీ కూడా పెట్టుకోవాలి. గోరింటాకు చాలా మంచిదండి. గోరింటాకు పెట్టుకుంటే మంచిగా ఉంటుందని చెప్పి అంటారు కదండి. గోరింటాకు పెట్టుకుంటే ఎర్రటి మొగుడు వస్తాడండి. ఎర్రటి మొగుడు కాదండి వచ్చేది, మంచిగా మంచిగా వస్తాడో మంచిగా చూసుకుంటారని అంటారు పెద్దవాళ్ళు. తాంబూలం వేసుకున్నా నోరు ఎర్రగా పండినా కానీ మనము తాంబూలం వేసుకుంటాం కదండి. తాంబూలం వేసుకుంటే నోరంతా ఎర్రగా పండితే మంచి ఆయన వస్తాడు, మీకు మంచి మొగుడు వస్తాడు అని అంటారు. చేతికైతే గోరింటా పెట్టుకుంటే ఎర్రగా పండితే మంచి ఆయన వస్తాడు అంటారు. ఎర్రటి వాళ్ళు నల్లటి వాళ్ళు అంటూ ఏమీ లేదండి. పెద్దవాళ్ళు అలా అయితే అలా చెప్పలేదు. నేను విన్నంతవరకు మంచి వాళ్ళు మంచిగా చూసుకుంటారని. అలాగే నేనైతే ఎప్పుడు పెట్టుకున్న ఎర్రగానే పడుతుందండి. మాకైతే మంచిగానే ఉంటుంది అలా అంటారు పెద్దవాళ్ళు. కొంతమంది పెట్టుకుంటే ఎర్రగా పండదు, వాళ్ళకైతే అలాగంటారు. పెద్దవాళ్ళు అనింది అయితే అది కరెక్ట్ అండి. వాళ్ళకి అన్నీ మంచి చెడు అన్నీ కూడా తెలుస్తాయండి. శుక్రవారం రోజు ఇలాగా మంచిగా ఇల్లంతా కూడా శుభ్రం చేసేసుకొని పొద్దున్నేనైతేను ఇది సాయంత్రం అండి. సాయంత్రము సంధ్యాదీపం అయితే వెలిగించుకున్నానండి. ఇంట్లోనే పూజ అయితే ఇలా చేసేసుకున్నాను. సాయంత్రం మళ్ళీ గుమ్మం దగ్గర కూడా దీపారాధన చేసేసుకొని ఇటు పక్క అటు పక్క రెండు ఒత్తులు వేసేసి నువ్వుల నూనె పోసేసుకొని దీపారాధన అయితే చేసేసుకున్నాను.
కడ్డీలు వెలిగించుకొని దారబంద్రం దగ్గర నమస్కారం అయితే చేసుకున్నానండి. శుక్రవారం శుక్రవారం అలాగైతే చేసుకుంటాను నేను. చాలా మంచిది కదండి. అన్నీ కూడా ఎక్కడ వస్తువులు అక్కడ నీట్గా పెట్టేసుకొని చేసేసుకుంటాను. సాయంత్రం పూట దీపారాధన చేసేసుకొని అలాగా కడ్డీలు సువాసన వస్తుంటే చాలా మంచిదండి. లక్ష్మీదేవి మన ఇంట్లోకే వస్తుందని అయితే ఇంట్లోకే వస్తుందండి లక్ష్మీదేవి అయితే. దీపాలన్నీ కూడా చక్కగా వెలుగుతూ చాలా బాగుంది కదండి. ప్రతిరోజు కూడా ఇలాగే చేసుకుంటాను నేనైతే.